వారసత్వ వారధి అనే అంశంతో ధారావాహికంగా మీ ముందుకు రావడంలో ఆంతర్యం క్షీణిస్తున్న పుస్తక పఠనం, పెరిగిపోతున్న స్క్రీన్ సమయం. పుస్తకాలు మన గతాన్ని జీవింపజేసి, వర్తమానాన్ని విద్యావంతం చేసి, భవిష్యత్తును దిశ చూపించే వారసత్వ సంపదకు ప్రధాన రక్షకాలు. అందుకే పుస్తక పఠనం కేవలం అలవాటు కాదు, అది మన వారసత్వాన్ని కాపాడే సంస్కారం. ఆ వారసత్వ సంపదను అందించే వారధిగా శ్రీ పప్పు హనుమంతరావు గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్, ఎనభై ఆరు సంవత్సరాల నవయువకులు. నాకు తెలిసి నేటికి సుమారు ఐదారు గంటలు పఠనం చేసే నిరంతర విద్యార్థి. సమాజానికి వారసత్వ సంపద అందించాలనే తపన ఉన్న తండ్రి లాంటి వారు. నేను ఆయన విద్యార్థిని కాదు. ఆయన వయస్సు, జ్ఞానతృష్ట, సామాజిక తపన చూస్తుంటే కనీసం ఒకరిద్దరు రేపటి తరం వాళ్ళు వింటే మన వారసత్వ చిహ్నాలైనా మిగులుతాయేమో అనే ఆశతో వాటిని వీడియో రూపంలో అందిస్తున్నాను. సబ్జెక్ట్ లేని చెత్త వీడియోలు చూసే కంటే సృజనాత్మకతను పెంచే ఈ వీడియోల కోసం సమయం కేటాయించండి. కాస్త నిడివి ఎక్కువైనా, మాస్టర్ వయసు రీత్యా మాటలు తడబడినా, తన్మయత్వంతో తనలో తను నవ్వుకున్న ఎనభై ఆరు సంవత్సరాల ఆయన వయస్సు దృష్టిలో ఉంచుకోండి. వీడియో పూర్తిగా వినండి.
నమస్కారం. నార్ల వెంకటేశ్వర గారి రచనలులో ఒక చాలా అద్భుతమైన విషయాలు, చారిత్రాత్మక విషయాలు, కళల గురించి, శిల్ప సంపద గురించి, సంగీతం గురించి, వాంగ్మయం గురించి ఎన్నో ఎన్నో విషయాలు ఆయన తెలి తెలియచేశారు. ఒకసారి సంక్రాంతి గురించి ఒక వ్యాసం రాశారు. ఏడాది పొడవునా సంక్రాంతి గురించి చెప్తున్న విషయాలు మీతో మాట్లాడుతున్నాను. ఏడాది పొడవునా ఎన్ని పాటలు పడితేనేమి, ఎంత గారెక్కలు విరుచుకుని కష్టించితేనేమి, ఎంత కనుల్లో ఒత్తులు వేసుకుని అప్రమత్తులై అలసిపోతేనేమి, కడపట తన కష్టార్జితం, తన శ్రమఫలం ఇల్లు చేరుకునేటప్పుడు మనిషిలో ఎంత ఆనందం ఉత్పన్నమవుతుంది. ఆ ఆనందాన్ని తోటివారితో పంచుకునే పంటల పండుగే సంక్రాంతి. ఎక్కడి సూర్యుడు, ఎక్కడి నక్షత్ర సంతతి, ఎక్కడి భూమి, ఎక్కడి మానవులు అయినా వారి జీవితంలో ఎంతగా పెనువైచుకున్నవి. ఋతుపరివర్తన కారణంగా ఆ ఋతువులు మన పాడి పంటలకు కాగా, అవి మన ఆలంబనం కాగా, అన్యోన్య సంబంధ బాంధవ్యాలు అను అల్లుకొని పోక వదలగలదా? గగనానికి ఇలకు బహుదూరం అన్నమాట కాదనలేం. కానీ అవి ఎంతగా జీవితంలో సన్నిహితులైపోయినవో. అందుకే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తే మనకు పండుగ అవుతున్నది. వ్యవసాయం ప్రధానంగా జీవనాధారంగా కల దేశంలో పంటల పండుగలకు పరమ ప్రాముఖ్యం తప్పదు.
అందుకనే ఈ పర్వదినం ఆబాలగోపాలం ఆచరించే ఆంధ్రుల పండుగ. అది కుటీరం కానివ్వండి, భవనం కానీ, మహోన్నత ప్రాసాదం కానీ ముంగిట రంగుల వల్లలతో కలకలలాడుతుంది. ముగ్గుల మధ్య గొబ్బెమ్మలు కొలువు తీరుట్లో మరుపు మురుపు సూపుతుంది. ఆ గొబ్బెమ్మల తలల్లో చెరుగుకున్న గుమ్మడి పువ్వులతో ఎమ్మిలిపోతుంది. రంగురంగుల పలువలతో వలువలతో చెంగు చెంగును గొబ్బె తట్టి గొబ్బెలు తట్టే కన్నెల కన్నె మనసెంతో సమ్మోదభరితమో ఊహించగలమా? ఆ సమ్మోహ భరతాన్ని భరాన్ని ప్రక్కనున్న మనం పంచుకోలేక మనసులు మూసివేసుకొనగలమా? ఎన్ని నిరాశలు, ఎన్ని నిస్పృహలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇక్కట్లు, ఈ ఎన్ని ఎడదలు మెదలుతున్నా ఆ ఒక్కరోజు వారిని అలా గాలికి వదిలేసి నిర్మలమైన మనస్కులమై వినీతులమై మరొక ఏడు అహోరాత్రాలు నడుము వంచి పనిచేయడానికి తగిన ఉత్సాహ ఉద్రేకాలను ఈనాడు మనం మనసులో పండించుకోవాలి. మన మదిలో ఆనందం పండించుకున్నప్పుడే మనం బంగారు గడ్డలో రవ్వలు రత్నాలు పండించుకోగలం. ఇలా పండించుకున్నప్పుడే మన దేశాన్ని సర్వ సౌభాగ్య సంపన్నులుగా చేసుకోగలం. ఆనందం క్షణికమే కావచ్చు, కానీ అందులో మనలో ఉద్భూతమయ్యే క్రియాశక్తి అపారమన్నది. శ్రమఫలం చూసి సంతసించే ఈ రోజున అంతతో ఆగక మరింత శ్రమించి మరింతగా ఫలసిద్ధిని అందుకోసం కోసం మనం సమాయుత్తులం కావాలి. మనం కలిమినే కాదు, మన దేశ సౌభాగ్యాన్ని మన గాథ మనం గాథలు నింపుకోవడం నింపుకోవడం కోసం దీక్షా కంకణం ధరించాలి. కష్టే ఫలి అనే సూత్రాన్ని సమస్త జీవిత రంగాల్లో అనువర్తింపజేసి కృతార్థులం కాగల రీతిగా కార్యశీలురం కావాలి. అప్పుడే ఈ సంక్రాంతికి సార్థక్యం, అప్పుడే మన నేటి సంతోషానికి సార్థకత. ఇంత చక్కని తెలుగు భాషలో వెంకటేశ్వరరావు గారు ఆనాడు ఆ రోజుల్లో రాసిన వ్యాసాలు ఎందుకో చదువుతూ మీతో పంచుకోవాలనిపించి పంచుకుంటున్నాను.